హలో అండి, అందరికీ నమస్కారం. నా తమ్నైల్ చూసి వచ్చిన వారికి నా కృతజ్ఞతలండి. నేను మధ్యతరగతి అమ్మాయినే కనుక అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ ఎప్పుడూ కూడా ఏకాదశి రోజు, వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి ఈ వంటకం వండకుండా ఉండదు. అలాగే నేను కూడా ఈ వంటకం నేర్చుకుని మీకు చెప్తున్నా, స్కిప్ చేయకుండా చూడండి. నా చిన్నప్పటి చిలిపి జ్ఞాపకాలను కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. స్వీట్ చేయడానికి ఏమేమి కావాలో ఇప్పుడు చూసేద్దాం. మరి ఒక చిన్న కొబ్బరికాయ, బెల్లం, వరిపిండి, యాలకులు, మంచినీళ్ళు అన్నీ కొలత ప్రకారం వేశాను. ఒక కప్పు వరిపిండికి రెండు కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి వాటిని స్టవ్ పై పెట్టుకున్నాము. బెల్లం ఎంతంటే పావు కేజీ తీసుకుంటే సరిపోతుంది ఆ కప్పుకి. ఆ పావు కేజీ బెల్లంలోంచి ఒక చిన్న ముక్కని తీసుకొని ఆ నీటిలో వేసుకోవాలి. ఇది మనం తయారు చేయడానికి, తాలికలు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే చూసారా, మొత్తం అయితే బెల్లం కరిగిపోయింది. అప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు పిండిని ఉండలు లేకుండా అలా కలుపుకుంటూ వేసుకోవాలి. మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఉండలు అయితే రావు. లేదంటే మనం ఒక్కసారి వేసేస్తూ ఉంటే పిండిని ఉండలు పట్టేస్తాయి. మనం పిండి అయితే గట్టి గట్టిగా మధ్యలో ఉండిపోతూ ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా చేయండి, ఉండలు అయితే రావు. చూస్తున్నారు కదా, మన పిండి అయితే దగ్గర పడింది తాలికలు చేయడానికి. స్వీట్ చేయడానికి వాటిని తాలికలని అంటారన్నమాట. పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి వాటిని తీసుకోవాలి. మనకి పొడిపిండి పక్కన కొంచెం వేసుకుని మనం ఉడకబెట్టిన పిండిని ఇలా ముద్దగా చేసుకుని తాలికలు అంటున్నాను కదా, ఇప్పుడు చేస్తున్నా చూడండి ఎలా చేయాలో చెప్తున్నాను. ఫస్ట్ మనం సాఫ్ట్గా ఉండే ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక పీట కానీ తీసుకుని దాంట్లో పొడిపిండి వేసుకుని ఆ ముద్దగా చేసిన దాన్ని ఇలా చేత్తో ఇలా ఇలా పాముతూ ఉంటే అలా పొడవుగా అవుతూ ఉంటాయి. వీటినే తాలికలని అంటారు. నా చిన్నప్పుడైతే చాలా బాగా చేసేవాళ్ళం. పొడవుగా చేసి వాటిని పాములని ఆడుతుంటే అమ్మ తిట్టేది, అవి దేవుడికి చేసేవి అలా అనకూడదని చెప్పి. మన తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు ఏమంటారో వీటిని కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మరలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో కప్పు పిండికి తాలికలు అయినాయి కదండి, దానికి ఆ కప్పుతోనే నాలుగు కప్పుల నీళ్ళను తీసుకున్నాము. బెల్లం పావు కేజీ కూడా ఆ వాటర్లో వేసుకుంటాము. మనం కూరే తీసుకునే అవసరం లేదు, ముక్కలుగా తీసుకుని వాటర్లో వేసినా అవి కరిగిపోతాయి. ఆ తర్వాత కప్పు కొబ్బరి తురుమును తీసుకున్నాను.
అవి కూడా వాటర్లో వేసేసాను. ఇలా మరిగేటప్పుడు యాలకుల పొడి వేసుకుంటాము. ఒక రెండు యాలకులు అయితే సరిపోతాయి. వాసన అయితే స్మెల్ బాగా వస్తుంది. నెక్స్ట్ అయితే అవి మరిగేటప్పుడు ఈ తాలికల్ని మెల్లమెల్లగా అందులో వేసుకోవాలి. వాటర్లో చూడండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒక్కసారి వేసేస్తే ఆ నీళ్ళు వచ్చి పైకి పడతాయి, కాలుతుంది. కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్కువగా కలపకూడదు, కొంచెమేగా కలిపి మొత్తం మూత పెట్టేసుకోవాలి. అది కొంచెం మరుగుతుంది అనిపించుకునేసరికి ప్లేట్ మూత తీసేయాలి, లేదంటే పైకి పొంగిపోతాయి. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ అయితే వేసేసాను. ఇలా మరిగేటప్పుడు మూత తీసి పక్కన పెట్టేసుకుంటాము. చిటికెడు ఉప్పు కూడా అందులో వేసుకోవాలి. మనకి టేస్ట్ అయితే బాగుంటుంది ఆ చిటికెడు అలా ఉప్పు వేసుకోవడం వల్ల, దగ్గర అవుతుంది మనకి. దీని పేరు ఏంటంటే దీన్ని హారిదని అంటాము. హారిదైతే రెడీ అయిపోయింది. మేమైతే దీనిని హారిదనే అంటాము. మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా దేవుడి ప్రసాదం అయితే తీసుకుంటున్నాము గిన్నెలోకి. ఫస్ట్ అయితే దేవుడికి తీసిన తర్వాత, దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మాత్రమే మేము తింటాము. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మర్చిపోకుండా మీరు కూడా ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ స్వీట్ అయితే పెడితే చాలా బాగుంటుంది. వినాయక చవితికి కూడా ఈ స్వీట్ని అయితే చేసి పెడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Subscribe my channel. Thank you for watching. Bye bye.